Welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మనం చర్చించబోయే అంశం ప్రధానంగా ఈ మధ్యలో మీ అందరూ కూడా చూస్తున్నటువంటివి ఉంటాయి. ముఖ్యంగా కవిత అరెస్ట్ అంశం మీద ప్రతిరోజు అనేక ఎపిసోడ్లలో, అనేక సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వార్తా కథనాలు మీ అందరి ముందుకు వస్తూనే ఉన్నాయి. ఇంకా ఆమె ఈడీ కస్టడీ పొడిగించడం జరిగింది. ఆ ఈడీ కస్టడీలో అనేక ఆసక్తికరమైన విషయాలు మనకు తెలుస్తున్నాయి. మరోపక్క ఎంబడే కేజ్రీవాల్ని కూడా అరెస్ట్ చేయడము మరో సంచలనంగా మారింది. ఈ సందర్భంగా కేజ్రీవాల్ని కూడా ఈడీ కస్టడీ ఇవ్వడం జరిగింది కోర్టు. ట్విస్ట్ ఏంటంటే ప్రధానంగా వాళ్ళు రాజీనామా పెట్టలేదు. జార్ఖండ్ ముఖ్యమంత్రి ఏ రకంగా అయితే శిబు సోరెన్ కుమారుడు మన ఆయన ఎట్లయితే ఈ ఈడీ కస్టడీకి ఈడీ కస్టడీ అంటే ఈడీ సెర్చింగ్ వచ్చినప్పుడే ఆయన ఒక 24 గంటలు కనబడకుండా పోయి తర్వాత రాజీనామా పెట్టడము, అరెస్ట్ కావడం, జైలు ఉండడం అనేది జరిగింది. ఆ విషయాన్ని అలా పక్కన పెడితే ఇప్పుడు కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం అనేది కూడా చర్చనీయాంశంగా అయిపోయింది దేశంలో. ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో అన్ని పార్టీలు కూడా గెలుపు దిశగా ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నాయి. దేశవ్యాప్తంగా ఇండియా కూటమి, బీజేపీ, ప్రాంతీయ పార్టీలు అనేక రాష్ట్రాలలో, ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మిగతా అన్ని రాష్ట్రాలలో కూడా. మరి ఇలాంటి సమయంలో ఈ అరెస్టుల పరంపరను మనం ఎలా చూద్దాం? మరి దీనికి ప్రధాన కారణాలు ఏంటి? ఈ మద్యం కుంభకోణం అనేది ఇప్పుడు కొత్తగా మొదలైంది కాదు. ఈ మద్యం కుంభకోణం అనేది 2 సంవత్సరాల నుండి అనేక మందిని అరెస్ట్ చేసుకుంటూ ఈ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ కవితను అరెస్ట్ చేయడం ఒకటి, కేజ్రీవాల్ని కూడా, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న కేజ్రీవాల్ని కూడా అరెస్ట్ చేయడాన్ని మనం చూస్తున్నాం. చట్టం అనేది అందరికీ సమానంగానే ఉంటుంది. ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, ఎమ్మెల్సీలు ఎక్సెప్ట్ రాష్ట్రపతికి లేదా గవర్నర్ని వీళ్ళని కస్టడీలోకి తీసుకోవాలి అంటేనే వాళ్ళకు ప్రత్యేకంగా కొన్ని చట్టాలు అనేది మన రాజ్యాంగంలో చేపడ్డాయి. మిగతా ఎవరైనా సరే, ఏ హయ్యర్ అఫీషియల్స్ కానివ్వండి, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా సెర్చ్ వారెంట్ తీసుకొని వచ్చి సిబిఐ వాళ్ళు కానీ ఈడీ కానీ వాళ్ళు అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. ఇవి మన ఐపీసీలో కానీ లేదనుకుంటే ఈడీ ఈడీలో పిఎంఎల్ యాక్ట్లో కానీ ఇవన్నీ పొందుపరచడం జరిగింది. మరి కేజ్రీవాల్ అరెస్ట్, దాని తర్వాత ఆయన రాజీనామా చేయకుండా కస్టడీ నుండే ఆయన పరిపాలన కొనసాగిస్తున్న సందర్భంగా మరి దీన్ని ఎట్లా చూద్దాం మనం? ఒకటి ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు ఒకటేమో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రధానంగా ఇండియా కూటమిని, తర్వాత ఈ కేజ్రీవాల్ని ప్రత్యేకంగా టార్గెట్ అనేది చేయడం జరిగింది. ఎందుకంటే అతి తక్కువ కాలంలో జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీకి పోటీగా నిలుస్తున్నటువంటి ఒక పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఆప్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ తర్వాత. ఎందుకంటే ఈ నరేంద్ర మోడీ చరిష్మా మీద భారతీయ జనతా పార్టీ ఎలా అయితే మూవ్ అవుతున్నదో, కదులుతున్నదో, ఆయన నమ్ముకొని పార్టీ శ్రేణులు ఏదైతే ఓట్లు అడుగుతున్నారో, మరి ఆయన రోల్ మోడల్ ఏదైతే భారతీయ జనతా పార్టీకి ఉపయోగపడుతుందో ఇప్పుడు అదే ఇంచుమించుగా నరేంద్ర మోడీతో పోల్చకుండా ఈయన కూడా అటు హిందుత్వాన్ని కూడా ప్రోత్సహిస్తూ ఇటు సెక్యులరిజానికి కూడా కట్టుబడి ఉంటూ సంక్షేమ పథకాల పట్ల కానీ ఇట్లా ఈ నరేంద్ర మోడీకి దగ్గరగా ఇతనికి పోలికలు ఉంటాయి ఇంచుమించుగా సుమారుగా అనేక సందర్భాలు అనేక విషయాలలో. కాబట్టి ఈ కేజ్రీవాల్ని కూడా నరేంద్ర మోడీ గారు లేదా భారతీయ జనతా పార్టీ టార్గెట్ చేయడం వెనకాల ప్రధానంగా ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ నేపథ్యం కూడా మనము చర్చించవలసిన అవసరం ఉంటుంది. మరి కేజ్రీవాల్ని అయితే ఖచ్చితంగా ఇప్పుడు ఈ మద్యం కుంభకోణం 2 సంవత్సరాల నుండి సాగుతున్నప్పటికీ ఈ ఎన్నికలు సమీపిస్తున్న వేళనే కవితను అరెస్ట్ చేయడము, వాళ్ళు తలుచుకుంటే ఒక సంవత్సరం ముందే అరెస్ట్ చేయొచ్చు, సాగా తీసుకుంటూ లాగా తీసుకుంటూ ఇప్పుడు అరెస్ట్ చేయడం అనేది రాజకీయంగా అది కొద్దిగా చర్చనీయాంశంగా మారింది. ఏదేమున్నా చట్టానికి అందరు అతీతులే. మరి ఈ ఈడీ దర్యాప్తు సంస్థలు కూడా చాలామంది విశ్లేషకులు కానీ నా అభిప్రాయం కూడా నేను అనేక వీడియోలో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈడీ సిబిఐ అనేది స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి రాజ్యాంగబద్ధ సంస్థలు. మరి ఇవన్నీ కూడా లోక్పాల్ బిల్ తీసుకొచ్చినప్పటికీ లోక్పాల్ బిల్ పరిధిలోకి ఇవి తేవాలన్నట్టుగా అనేక దఫాల ఉద్యమాలు జరిగినప్పటికీ కూడా ఎప్పుడైతే లోక్పాల్ పరిధిలోకి ఈ రెండు చట్టాలు ఈడీ కానీ సిబిఐ కానీ తీసుకురాగలిగితే నిష్కలుషితంగా, నిస్వార్థంగా, రాజకీయాలకు అతీతంగా ఏ విచారణ అయినా కూడా రాజకీయాలకు అతీతంగా జరిగే అవకాశాలు ఉంటాయని మేధావి వర్గాలందరూ కూడా విశ్లేషిస్తున్నారు, వారి అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఈ సంస్థలని ఈ ఎన్నికల సమీప 2024 ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మరి ఈ కేంద్ర ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుందని చాలా సందర్భాలలో విమర్శలు వస్తున్నాయి. అదే రకంగా ఉదాహరణకి మనము మద్యం కుంభకోణాన్ని తీసుకుంటే ఇప్పటివరకు బెయిల్ పొందినటువంటి ఈ అరవిందో ఫార్మా డైరెక్టర్ కానివ్వండి శరత్చంద్రారెడ్డి, అలాగే ఇప్పుడు ఈ ఎలక్ట్రల్ బాండ్స్ 21వ తారీఖుకి డెడ్ లైన్ సుప్రీంకోర్టు ఇవ్వడం ద్వారా కోడింగ్తో సహా ఏ పార్టీ, ఏ వ్యక్తులు ఏ పార్టీకి ఎంత ఇచ్చారనేది పూర్తి స్పష్టత మనకు తెలిసింది. ఆ రకంగా చూసుకున్నట్టు కూడా ఈ ఎలక్ట్రల్ బాండ్స్ను కూడా మనం చూసినట్టయితే ఇప్పుడు శరత్ చంద్రారెడ్డి గారు కూడా 35 కోట్ల రూపాయలు, అంటే సుమారుగా 40 కోట్ల రూపాయలు, 5 కోట్ల రూపాయలు ఒకసారి, 35 కోట్ల రూపాయలు ఒకసారి మనము భారతీయ జనతా పార్టీకి వాళ్ళు సమర్పించడం జరిగింది. అలాగే మిగతా ఈడీ కేసెస్ ఉన్నప్పటికీ కూడా ఈ శరత్ చంద్ర మద్యం కుంభకోణంలో ఉన్న ఈ శరత్ చంద్రారెడ్డిని తీసుకున్నప్పుడు వాళ్ళు 40 కోట్లు, 5 కోట్ల రూపాయలు ఒకసారి బాండ్స్ పర్చేజ్ చేశారు బీజేపీ ఖాతాలోకి. మళ్ళా 35 కోట్ల రూపాయలు అతను బెయిల్ మీద వచ్చిన తర్వాత బెయిల్కి ఇచ్చే ముందు కూడా ఇటు ఈడీ సంస్థలు, సిబిఐ సంస్థలు కూడా ఏ రకంగా కూడా అభ్యంతరాలు తెలుపలేదు. 3 నెలల తర్వాత అప్రూవల్గా మారుతున్న సందర్భంగా అతను 35 కోట్ల రూపాయలు బాండ్స్ పర్చేజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు ఈ ఎలక్ట్రల్ బాండ్స్ పరిశీలించినప్పుడు అర్థమవుతుంది. మరి ఈ రకంగా కేంద్ర ప్రభుత్వము మరి ఈ చట్టాన్ని తన చేతిలోకి తీసుకొని ఈ రాజకీయ ప్రత్యర్థుల మీద ఈ రకంగా ఈడీ, సిబిఐని ఉసగొల్పుతుంది అన్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఈ ఎన్నికల నేపథ్యంలో ప్రజలు దీన్ని ఏ రకంగా చూస్తారనేది తెలియదు. వాస్తవానికి ఈ మద్యం కుంభకోణంలో కవితతో పాటు కేజ్రీవాల్ వీళ్ళంతా కూడా పెద్ద నేరానికి, అంటే ఒక 100 కోట్ల రూపాయలు కాదు, సుమారుగా 650 కోట్ల రూపాయల అవినీతి, హవాలా అవినీతి జరిగిందన్నట్టుగా మనకు ఇవన్నీ దర్యాప్తు సంస్థల ద్వారా అనధికారికంగా తెలుస్తుంది. అది ఒక 100 కోట్లు అన్నట్టుగా అధికారికంగా ఉన్నప్పటికీ ఒక 650 కోట్ల రూపాయలు హవాలా డబ్బు చలమణిలోకి వచ్చింది. ఈ సౌత్ గ్రూప్, ఆ గ్రూప్, ఈ గ్రూపు, అన్ని గ్రూపుల ద్వారా ఈ ఢిల్లీ లిక్కర్ మాఫియాలో ప్రధానంగా కేజ్రీవాల్ని కింగ్ పిన్గా చేసినప్పుడు క్యూన్ పిన్గా కవితను చేయడం జరిగింది. ఏదేమున్నా వీళ్ళు అపరాధం చేశారు కాబట్టి వాళ్ళకి శిక్షల్లో అనేది ఈడీ చేస్తున్నప్పటికీ ఈ ఎలక్షన్ నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ జోక్యం లేకుండా, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ, అమిత్ షా వీళ్ళంతా వారి అనుమతి లేకుండా మాత్రం ఈడీ, సిబిఐ, ఎలక్షన్ కమిషన్ ఇవన్నీ కూడా ఏ రకంగా కూడా ముందుకెళ్ళే అవకాశాలు అనేది మనకు కనబడతలేవు. వాస్తవానికి చెప్పాలంటే ఇవి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థలు అయినప్పటికీ కూడా వీటి మీద కూడా కేంద్ర ప్రభుత్వం ముద్ర అనేది తప్పకుండా ఉంటుంది. ఉదాహరణకు చెప్పాలంటే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ మన మధ్యలోకి రావడానికి ప్రధాన కారణం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ గారి జోక్యము. వాళ్ళు సత్వర న్యాయం జరగాలి, సత్వరంగా సమాచారాన్ని ప్రజల మధ్య ఉంచాలి అన్నట్టుగా వాళ్ళు ఎంతో నిజాయితీగా మరి ఖచ్చితంగా వాళ్ళు ఈసీని ఆదేశించడము తోనే ఇవన్నీ ఎస్బీఐని కట్టడి చేయడము తోనే ఇవన్నీ సమాచారం మనకు వచ్చింది. మరి దీన్ని మనం ఎట్లా చూడాలనేది ప్రజలందరూ కూడా గమనించవలసిన అవసరం ఉంటుంది. కుంభకోణాలు అనేది ఒక బీఆర్ఎస్, ఒక కాంగ్రెస్, ఒక బీజేపీ, ఈ అధికారంలో ఉన్న అన్ని పక్షాలు కూడా ఈ కుంభకోణాలకి కొంతమంది నేరుగా కుంభకోణాలు చేసి ప్రజల సొమ్ము లక్షల కోట్ల రూపాయలు తిని కూర్చుంటే, మరి ఇటు ఆ లక్షల కోట్ల రూపాయలు తిన్న వాళ్ళ నుండి ఈడీ, సిబిఐ పేర్లతో మరి జాతీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ కూడా మరి ఈ రకంగా ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో వసూలు చేయడం ఎంతవరకు సబాబు ఉంటుంది? మరి దీనంతా మనం ఎట్లా చూడాలి అనేది మనం ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంటుందని నేను నా అభిప్రాయంగా చెప్తున్నాను. ఇంకా పూర్తి సమాచారంతో ఈ మద్యం కుంభకోణం కానివ్వండి, కేజ్రీవాల్ జైలు నుండి పరిపాలన, జయలలిత పరిపాలన తర్వాత మన దేశంలో ముఖ్యంగా జయలలిత ఆమె ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అరెస్ట్ అనేది చేస్తే ఆమె జైలు నుండి పరిపాలన చేసింది. ఆమె ఏంటంటే టీవీలో కుంభకోణంలో అరెస్ట్ అయింది. ఇప్పుడు కేజ్రీవాల్గా రెండో వ్యక్తి, రెండో ముఖ్యమంత్రి వీళ్ళు అరెస్ట్ అయ్యి జైలు నుండే పరిపాలన సాగించడం. వాస్తవానికి ఏంటంటే ఇలాగనే కొనసాగితే రేపు ఢిల్లీలో రాష్ట్రపతి పాలన వచ్చినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే తర్వాత అదే జరిగే అవకాశాలు ఉంటాయి. నాకు అంచనా తెలిసి కూడా కేజ్రీవాల్ గారు రాజీనామా పెట్టకుండా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఎంతో కాలం జైలు నుండి పరిపాలన సాగించే సౌలభ్యం అక్కడ ఉండదు. కాబట్టి రాజ్యాంగబద్ధంగా జైలు అథారిటీస్కి ఉండే పరిమితులు, అధికారాలు అందరికీ సమానంగానే ఉంటాయి. కాబట్టి మంత్రిమండలి సమావేశాలు కానీ ఏవైనా కూడా అక్కడ అవకాశాలు, పరిపాలన చేసే అవకాశాలు ఉండే కాబట్టి మరి అక్కడ ఈ ఈడీ దర్యాప్తు రిమాండ్లో ఉన్నారు కాబట్టి కొంతకాలం అంటే ఒక ఇంకా వారం 4-5 రోజులు ఉండే అవకాశం ఉంటుంది. దాని తర్వాత మరి ఢిల్లీ రాజకీయాలలో కూడా పెను మార్పు వచ్చే అవకాశాలు మనకు కనబడుతున్నాయి. మరి వేచి చూద్దాం ఏం జరుగుతుంది. ఈ మద్యం కుంభకోణం ఇంకా ఎన్ని దిశల ఏడి వరకు వెళ్ళి ఆగుతుంది. ఈ కేజ్రీవాల్తోనే ఆగే అవకాశం అయితే కనబడతలేదు. ఎందుకంటే ఇప్పుడు కవిత బంధువుల ఇండ్లలో కూడా రైడ్స్ జరుగుతున్నాయి. వాళ్ళ మేనల్లుడి ఇంట్లో కానీ మిగతా అనేక మంది బంధువుల ఇండ్లలో కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇది ఇంకా ఈ కేజ్రీవాల్తో ఆగుతుందా, ఇంకా ముందుకు వెళ్తుందా అనేది మనం వేచి చూడాలి. అలాగే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ సంబంధించి కూడా ఇంకా అనేక విషయాలు మనము చర్చించవలసిన అవసరం ఉంటుంది. మరి ఈ ఎవరికి ఈ ఇన్ని వేల కోట్ల రూపాయలు ఈ పార్టీలకు ఏ రకంగా అందుతున్నాయి, ఎందుకు అందజేస్తున్నారన్న విషయాన్ని మనం పరిశీలించవలసిన అవసరం ఉంటుంది, ప్రజలకు తెలియజేయవలసిన అవసరం ఉంటుంది అనేది నా అభిప్రాయం. చూస్తూనే ఉండండి మీరు G news peoples voice. మరో వీడియోతో ఇంకా పూర్తి సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. చూస్తూనే ఉండండి G news peoples voice.